అందరికీ నమస్కారం. మీన రాశి వారికి వారి యొక్క ఈ నెల ఎలా ఉండబోతుంది, ఈ జూన్ నెలలో వాళ్ళు ఎలాంటి లాభ నష్టాలు చవి చూడబోతున్నారన్నది తెలుసుకుందాం. ముఖ్యంగా వీళ్ళు డబ్బు విషయంలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు ఏంటి, అలా జాగ్రత్తలు తీసుకోకపోతే వాళ్ళు ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొంటారు, డబ్బు పరంగా ఎలాగా వాళ్ళు జాగ్రత్తగా ఉండాలన్నది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీకు ఎటువంటి సమస్యలున్నా కనకదుర్గాదేవి జ్యోతిష్యాలయాన్ని సంప్రదించండి. 9666965577 ఈ నెంబర్కి ఫోన్ చేసి ఎటువంటి సమస్యలున్నా మీరు తెలియజేసుకోండి. అయితే ఇప్పుడు ఈ మీనరాశి వారికి జూన్ నెల ఆర్థికంగా బాగా కలిసి వచ్చేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. గత కొంతకాలంగా వాళ్ళు ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ వ్యాపార నష్టాలు, అన్ని రకాలుగా డబ్బుని నష్టపోతూ ఉన్నారు. అయితే వీరు ఈ జూన్ నెలలో ఆర్థికంగా బలపడేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంది. వీళ్ళు డబ్బును వ్యాపారాలలో కానీ బిజినెస్లో కానీ ఏ విషయాల్లోనైనా సరే వీళ్ళకి పట్టిందల్లా బంగారం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి డబ్బు విషయంలో వీళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ దగ్గర డబ్బు ఉంది అంటే మీ బంధువులు మీ చుట్టూ చేరుతారు, మీ స్నేహితులు కూడాను. అవకాశాన్ని బట్టి మీ దగ్గర డబ్బు తీసుకొని మీకు ఇవ్వకుండా చాలా ఇబ్బందులు పెడుతుంటారు. ఈ డబ్బు వచ్చే సమయంలో మీరు మీ స్నేహితులకు కానీ బంధువులకు కానీ ఇంకా ఎవరికైనా రుణంగా కానీ అప్పుగా కానీ ఇచ్చారు అంటే ఖచ్చితంగా అవి తిరిగి రావు. కాబట్టి ఈ నెల మీకు ఆర్థికంగా బాగున్నప్పటికీ అప్పులు కానీ రుణాలు కానీ ఇవ్వకండి. అలాగే కొత్త పెట్టుబడులు పెట్టాలి అనుకునే వాళ్ళు కూడా చాలా లాభాలు చేకూరుకుంటాయి. కొత్త బిజినెస్లు కూడా చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది. అలాగే ఈ రాశిలో ఉన్నటువంటి వాళ్ళకి కుటుంబ గొడవలు ఏమైనా ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. ఆరోగ్యంగా కూడా ఇబ్బందులు పడి చాలా మానసికంగా కుంగిపోయేటువంటి వాళ్ళకు కూడా ఆరోగ్యాలు బాగుంటాయి. ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకు కూడా ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా కనబడుతున్నాయి. అదేవిధంగా పెళ్లి కాక ఇబ్బంది పడేటువంటి వాళ్ళకి ఈ నెలలో వివాహ ప్రయత్నాలు చేస్తే చాలా చక్కగా మీకు వివాహం అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఈ యొక్క మీనా రాశి వారికి అన్ని రకాలుగా కలిసి వచ్చేటువంటి నెల ఈ జూన్ నెల. కాబట్టి ఈ జూన్ నెలలో మీకు అన్ని శుభాలు జరుగుతాయి. మీరు నూతనంగా వాహనం లేదా కారు, బండి, ఇలా కొత్తగా ఏదైనా ఫ్లాటు, స్థలం, పొలం ఇలా ఏవైనా తీసుకోవాలనుకుంటే ఈ నెలలో తీసుకోండి. మీకు ఈ నెలలో కొనడం వల్ల పట్టిందల్లా బంగారం అవుతుంది. ఎటువంటి తిరుగు లేకుండా మీకు జయంగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.